రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరన్నది సామెత ఉంది అది నిజమని చెప్పటానికి వైఎస్ జగన్ సోనియా గాంధీలే మనకు ఉదాహరణ కాంగ్రెస్ సోనియాగాంధీతో విభేదించిన కారణంగానే జగన్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది ఈ విషయం అందరికీ తెలిసిందే సో ఇంకా జగన్ సోనియా కలిసే ఛాన్స్ లేదు అని రాష్ట్ర ప్రజలు చాలా స్ట్రాంగ్గా గా ఫిక్స్ అయ్యారు అటువంటి సమయంలో కొంతకాలానికి జగన్ కాంగ్రెస్ను క్షమించానని చెప్పటం చర్చనీయాంశంగా మారింది మరోవైపు రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్రంలో హ్యాట్రిక్ కొట్టాలని బీజేపీ ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని కాంగ్రెస్ మరోవైపు గట్టి పట్టుదలతో ఉన్నారు ఇదే సమయంలో జాతీయస్థాయిలో ఈసారి ఎన్డీఏ కూటమికి తగినన్ని సీట్లు లభించే అవకాశం లేదని పలువురు సెఫాలజిస్టులు చెప్పటం ఇండియా కూటమి అధికారం చేపట్టేందుకు వ్యూహాలు రచించింది సీట్లు తక్కువ వస్తే ఏం చేయాలి ఎవరెవరిని తమవైపు తిప్పుకోవాలి అని ముందుగానే వ్యూహరచన చేసుకుంది ఇండియా కూటమి ఏపీలో టీడీపీతో బీజేపీ జతకట్టడంతో ఇండియా కూటమి చూపు జగన్పై పడింది అప్పుడే సోనియాకు తను చేసిన తప్పేంటో తెలిసొచ్చింది తను చేసిన తప్పు తను తెలుసుకుంది రాజకీయాల్లో గెలుపునే అందరూ చూస్తారు అని అనుకున్న సోనియాగాంధీ ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ రెడ్డి గెలుస్తారని నమ్మి జగన్ తమ వైపు వస్తే ఇండియా కూటమికి కలిసి వస్తుందని భావించి కాల్ చేసి మరీ సోనియాగాంధీ జగన్తో చర్చలు జరిపారు అని అప్పట్లో టాక్ నడిచింది కాని జగన్ మాత్రం కేంద్రంలో తాము ఎటువైపు అనే అంశంపై క్లారిటీ ఇవ్వలేదు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్ ఘోర ఓటమి చెందారు ఏపీలో కూటమి ఘన విజయం సాధించింది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండుకు మించి ఇరవై సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది సొంతంగా మెజారిటీని సైతం తెచ్చుకోలేకపోయింది దీంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే భాగస్వామ్య పక్షాల మద్దతు అత్యవసరమైంది ఆ సమయంలో కూడా వైఎస్సార్సీపీ నుంచి నలుగురు ఎంపీలు గెలిచారు మొదటి నుంచి కేంద్రంలో ఎన్డీఏను జగన్ సమర్థిస్తూ వస్తున్నారు ఏపీలో ఎన్డీఏ కూటమిని వైసీపీ వ్యతిరేకిస్తోంది దీంతో వైసీపీ మద్దతు ఎన్డీఏ కూటమికే ఉంటుందని జగన్ ప్రకటించారు మరోవైపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సైతం ఏపీలో టీడీపీ బీజేపీ జనసేన పొత్తుతో ముందుకెళ్లడం ఖాయమైంది జగన్ కూడా తన ఆలోచన మార్చుకున్నారు టీడీపీ జనసేన బీజేపీతో ఉండటంతో ఎన్డీఏకు సపోర్టు ఇవ్వటం వల్ల తనకు వచ్చేది ఏం లేదని అర్థం చేసుకున్న జగన్ ఇంత జరుగుతున్నా సైలెంట్ గా ఉంటే రాజకీయ జీవితానికే అండ్ కార్డు పుడుతుందనే ఆలోచనతో రాష్ట్రంలో తన రాజకీయ భవిష్యత్తు కాపాడుకోవటం కోసం ఏపీలో ఆటవీక పాలన జరుగుతోందని జాతీయ స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడం లక్ష్యంగా జగన్ ఢిల్లీలోని జంతర్మంతర్ దగ్గర చేసిన ధర్నా చేశారు ఈ ధర్నా విజయవంతమైందని చెప్పొచ్చు అఖిలేష్ యాదవ్ సంజయ్ రౌత్ వంటి కొందరు జాతీయ స్థాయి నేతలు శిబిరాన్ని సందర్శించి జగన్కు సంఘీభావం ప్రకటించారు అయితే జగన్ ఈ ధర్నా ద్వారా మరో లక్ష్యాన్ని సాధించారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ఎన్డీఏపై జగన్ పోరాడాల్సిన పరిస్థితి ఉంది దీంతో రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలు ఇతర సాయంపై కేంద్ర రాష్ట్రాల్ని నిలదీసేందుకు తను సిద్ధమని చెప్పకనే చెప్పారు జగన్ అంతేకాదు లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఇవ్వాలంటూ వైసీపీ డిమాండ్ చేసింది ఈ పరిణామాలు చూస్తుంటే పార్లమెంట్లోనూ ఎన్డీఏ కూటమితో నేను అమీతుమీకీ సిద్ధమని హింటిచ్చినట్టే తెలుస్తోంది అంతేకాదు ఢిల్లీలో చేసిన ధర్నాతో జగన్ తనకు ఇండియా కూటమితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయని అవసరమైతే ఆ కూటమిలోకి జంప్ చేయగలనని బీజేపీ పెద్దలకు సందేశాన్ని చాలా తెలివిగా ఇచ్చారని టాక్ ఉంది అయితే ఈ వ్యూహం చాలా వరకు సక్సెస్ అయిందని అంటున్నారు రాజకీయ పండితులు అయితే తన తండ్రి మరణం తర్వాత సీఎం పదవిని వారసత్వంగా తనకు ఇవ్వలేదనే కారణంతో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సోనియాగాంధీపై పోరాటం చేసి జైలుకెళ్లిన జగన్ జనంలో మాత్రం కావాల్సినంత సానుభూతి తెచ్చుకున్నారు ఇప్పుడు అవసరమైతే ప్రధాని మోడీపైనా అదే తరహా పోరాటం చేసి అవసరమైతే జైలుకెళ్లైనా వచ్చే ఎన్నికలకు రాష్ట్రంలో సానుభూతి తెచ్చుకోవాలనేది జగన్ వ్యూహమని దీనికోసం నేను మీ కూటమిలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పకనే చెబుతూ సోనియాకు సందేశాలు పంపుతున్నారు జగన్ అనేవారు ఉన్నారు అయితే ఇప్పుడు జగన్కు గాంధీ సపోర్ట్ ఇస్తుందా అంటే ఇస్తుందనే అంటున్నారు తానే స్వయంగా చాలాసార్లు జగన్ ను ఇండియా కూటమిలోకి పిలిచిన సోనియా ఇప్పుడు కూడా జగన్కు సపోర్ట్ చేస్తున్నట్టు చెప్పకనే చెప్పిందని దీనికి నిదర్శనం జగన్ ధర్నాకు ఇండియా కూటమి నేతలు రావడమేనని అంటున్నారు అంతేకాదు ఒకప్పుడు సోనియా జగన్ విషయంలో చేసిన తప్పును ఇప్పుడు సరిదిద్దుకుంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు ఒకవేళ ఇదే నిజమైతే ఇలాంటి రాజకీయాలలో పండిపోయి ఉన్న మోడీ అమిత్ షాలు జగన్ రాజకీయానికి ఎలా స్పందిస్తారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది రాజ్యసభలో ఎన్డీఏ కూటమికి మెజారిటీ కోసం వైసీపీకి ఉన్న పదకొండు మంది సభ్యుల మద్దతు అవసరం కాబట్టి జగన్ను వదులుకోకూడదని చూస్తారా లేకపోతే సీబీఐ ఈడీ సంస్థల ద్వారా మరోసారి జలక్కిచ్చి దోవలోకి తెచ్చుకుంటారా అనేది చూడాల్సి ఉంది అంతేకాదు జగన్పై ఉన్న అక్రమ ఆస్తుల కేసులతో పాటు వివేకానంద హత్య కేసును కూడా తిరగ తోడవచ్చు మరి ఏం జరుగుతుందో చూడాలి On behalf of the ADMK party, myself and Chandrasekhar MP, Rajab MP, come over here. In democracy, the elections will come and go. The people's verdict is different. They will go one party, another party afterwards. because one party is won, they cannot do the atrocities and uh, attack the other political parties. I have seen what, uh, in Andhra Pradesh, has taken, has shown everything. Same things happen in Tamil Nadu also. Andhra Pradesh, a neighboring state, Tamil Nadu also same problem we are also facing. The government who has come, how they are facing Jagan and is facing. We are also, party Pallitch I am also facing in Tamil Nadu. The DM government during the twenty days 200 days 200 and, 200 days, five hundred and ninety-five people are killed in Tamil Nadu. This is the order situation there. This kind of atrocities are taking place. The but government is not giving the, any importance to that. Because uh, everybody rulers, whoever is coming as a king, and our, our duty is to protect the lives and the belongings of the every citizen. That is duty of the any government. Therefore, whatever happening under place, same thing happened in Tamil Nadu also. Tamil Nadu also yesterday. What I have seen, our party leader, party Panlisamy, gave the statement, how the central government is discriminating Tamil Nadu and other states also. That is the where you are, if you take example, so many drug addicts are going on in Tamil Nadu. Same way, who are the response? Where it is coming from? From Gujarat only, everything is coming, drugs, everything, throughout India, it is going on. What is this? But what action is taking? That is why the whole young generation, they are affected because of this kind of governments, what is going on. Therefore, I, whatever Jagan has taken initiative to highlight about the state government's right here, and also to show that let the central government aware what is going on in states. The same way, we are requesting the central government as to take action this kind of atrocities, whichever is taking Andhra Pradesh and Tamil Nadu especially as i said tamil nadu also we are suffering a lot we cannot even a party members, that dmk people are attacking, they are giving killing many people recently without Armstrong, Armstrong? one person is a great leader dalit leader he is assassinated there is no protection for them this kind of law and situation very very worst like andhra pradesh in tamil nadu many states is going on therefore we have have this solidarity all our parties, to protect the democracy, to protect the citizens of the country, not only protecting the people, Tamil Nadu people also, also protected. This is the voice we are raising here, as unitedly, we want to fight this end of atrocities which is taking place in our part. We must not say democracy, we elected people, we are fight for that kind of things. Therefore, once again, I am telling, I am not only Andhra Pradesh, even Tamil Nadu also, the DMK government making lot of atrocities. Many people are died. As I said, 200 days, 595 people are murdered and killed. This is the situation is going on. Therefore, I'm uh, happy that this initiated thing. Our party also also murdered launder order, not only in Tamil Nadu is facing. That is why i come over here to see that uh, all must cooperate and see that democracy can be preserved in this country. This is our prime duty. Thank you very much.